పార్టీ BCL జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నిన్న కేంద్రం ప్రకటించినటువంటి జనగణనలో BC కులగణన అంశాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. ఎప్పుడో 1881 బ్రిటిష్ ప్రభుత్వంలో కులగణన పెట్టారు, BC కులగణని. తర్వాత 1931 చివరిసారిగా కులగణనతో ఆపేశారు. తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్నేళ్ళ కూడా ఈ దేశంలో BC కులగణన జరగలేదు. మరి మా అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా గత ప్రభుత్వంలో 2021 నవంబర్లో అసెంబ్లీలో BC కులగణన చేయాలని తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. అలాగే 2024 జనవరిలో ఈ రాష్ట్రంలో BC కులగణన జరపడం జరిగింది. దాన్ని తెలియపరిచే టయానికి ఎన్నికల కోడ్ రావడం వలన ఆగడం జరిగింది. ఈ దేశంలో మొట్టమొదటి రాష్ట్రం BC కులగణన జరిపిన రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్. అది మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగింది. మరి BC కులగణన జరిగితే విద్య, ఆరోగ్య పురోగతి తెలుస్తుంది. అలాగే బీసీల యొక్క విద్యా ప్రమాణాలు ఎలాగుండయి, ఆర్థిక ప్రమాణాలు ఎలాగుండయి, సామాజికంగా వారి యొక్క పరిస్థితి ఎలాగుందనేది కూడా తెలుస్తుంది. ఇవన్నీ కూడా ముందే గుర్తించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కులగణన ద్వారా ఏ విధంగా జనాలు ఇబ్బంది పడుతున్నారని తెలుసుకొని ఆ కులగణన ద్వారా మొత్తం బీసీల యొక్క కులగణన ద్వారా అంశాలు తెలుసుకొని మన ప్రభుత్వం రాగానే నామినేటెడ్ పదవుల్లో కానీ అలాగే నామినేటెడ్ వర్క్స్లో కానీ 50% వాటా ఇస్తారని ప్రకటించి అలాగే ప్రతి ఒక్కరికి అమలు చేశారు. అలాగే గత ప్రభుత్వంలో ప్రతి బడుగు బలహీన వర్గాలకు అందే విధంగా విద్యా దీవెన, ఆసరా, చేయూత అన్ని సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. ఈ విధంగా బీసీలు అభివృద్ధి చెందారు. అలాగే ఎన్నికలకు ముందు ఈ రాష్ట్రంలో 52%గా బీసీలు ఉన్నారని, అన్ని విధాలా వీళ్ళు నష్టపోయారని తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల వేళ నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అని ప్రకటించి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఆర్థికంగా కానీ సామాజికంగా నష్టపోయారని తగు ప్రాధాన్యత ఇస్తే కొంతమంది దీన్ని తప్పు రీతిలో ఈయనకి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలే కావాలన్నా మిగతా సామాజిక వర్గాలు అవసరం లేదా అని తప్పుదారిలో మళ్లించడం మళ్ళీంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కులగణన ద్వారా కొన్ని విషయాలు తెలుసుకున్నారు కాబట్టి ఈ రాష్ట్రంలో 30 లక్షల యాదవ జనాభా ఉండారు, రజకులు ఉండారు, విశ్వబ్రాహ్మణులు ఉండారు, నాయ బ్రాహ్మణులు ఉండారు, గౌడ సామాజిక వర్గం ఉంది, వడ్డీరి సామాజిక వర్గం 10 లక్షల పైచీలకు జనాభా కలిగి ఉండారు. మరి ఇదంతా కూడా చట్టసభల్లో ఒక్కసారి కూడా గేటు దాకని సామాజిక వర్గాలు ఎన్నో ఉండి, వడ్డీరి సామాజిక వర్గం అయితే 10 లక్షల పైచీలకు ఉండి ఇప్పుడు కూడా శాసనసభలో ఒక్కరు కూడా ఎమ్మెల్యేగా కానీ ఎమ్మెల్సీగా కానీ వెళ్ళని పరిస్థితి. ఇవన్నీ గమనించే గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు తగు ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళందరూ కూడా సహకారం అందించిన వ్యక్తి మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దీన్ని తప్పుదారి పట్టించి ప్రభుత్వాన్ని వేరే ఆయనకి బీసీలే కావాలి కావాలా అని వీళ్ళందరూ కూడా తప్పుదారి పట్టించి ఒక కూటమి ద్వారా మా ప్రభుత్వాన్ని ఓడించడం జరిగింది. మరి ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కోరుకున్నారో దాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. 18 నెలల్లో బీసీ కులగణన ద్వారా బీసీల జనాభా తెలియటం వల్ల ఈ రాష్ట్రంలో ఎవరు ఎంత రిజర్వేషన్ పొందాలి, ఎవరు ఎంత ఆర్థికంగా ఎలా ఉన్నారనేది కూడా తెలుస్తూ ఉంటుంది. అలాగే రేపు రాబోయే ఎన్నికల్లో కూడా వీళ్ళకి జనాభా దామాషా ప్రకారం మేమెంతమందిమో మాకు అంత వాటా ఇవ్వమని అడగటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని మరొకసారి స్వాగతిస్తూ సెలవు తీసుకుంటున్నాను.